కూటం ప్రభుత్వం మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుందండి ఆయన్ని లాస్ట్ థర్టీ ఫస్ట్ ఆగస్టు థర్టీ ఫస్ట్ నుంచి మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీకి తీసుకెళ్లారండి తీసుకెళ్లి నైట్ అంతా వైజాగ్లో తిప్పి సెప్టెంబర్ ఫస్ట్ని గుడివాడ పోలీసులకి పో పిఎస్కి తీసుకెళ్లారు నెక్స్ట్ గుడివాడ పిఎస్లో రెండు కేసులు అండి అరండాల్పేట దువ్వాడ దువ్వాడ పోలీసులు ఇంటికి వచ్చి వాళ్ళు వెహికల్ ఏం తీసుకురాలేదు మీ కారు లేదమ్మా అని అంటే సరే అని మేము వెహికల్లో వెళ్ళామండి ఆ ఎస్ఐని కానిస్టేబుల్ని కూడా మా వెహికల్లోనే తీసుకుని వెళ్ళాము అక్కడికి వెళ్ళిన తర్వాత మా కారులో గంజాయి పెట్టి మా కార్ని సీ చేద్దామని చూశారు తర్వాత దు నుంచి మహారాయణ పోలీస్ స్టేషన్కి పంపించారు తర్వాత రాజమండ్రి రాజమండ్రి ఆ రోజు నైట్ మహారాణిపేట స్టేషన్ నుంచి నైట్కి నైట్ రాజమండ్రి పంపించేశారు రాజమండ్రి ఆ రోజు అంతా ఆ రోజు ఈవినింగ్ వరకు ఉంచి రిమాండ్ చేశారు రాజమండ్రిలో రాజమండ్రి జైలుకెళ్ళి కలుద్దామని అంటే అక్కడ పీటీ వారెంట్ వేసి మాచర్లకు తీసుకెళ్లారు మాచర్లు మాచర్లు పిఎస్ తీసుకెళ్లారు మళ్ళా రాజమండ్రి రాజమండ్రి తీసుకొచ్చారు రాజమండ్రి జైలు నుంచి మళ్ళీ కలుద్దామని వెళ్తే నెక్స్ట్ డే కురపం కురపంకి తీసుకెళ్లిపోయారు కురపం తీసుకెళ్లారు కుర్పం జైలుకి కురుపం తీసుకెళ్లారు కురుపం నుంచి లేట్ నైటు కురపంలో రిమాండ్ చేసి లేట్ నైటు వైజాగ్ సెంట్రల్ జైలుకి పంపించారండి సెంట్రల్ జైలు నుంచి పోనీ అక్కడికన్నా వెళ్ళి కలుద్దామని అంటే అతన్ని అక్కడి నుంచి బాపట్ల ఇంకోళ్ళు వైజాగ్ ఇంకోళ్ళు తీసుకెళ్లారు అక్కడి నుంచి మళ్ళా వైజాగ్ తీసుకొచ్చారు మళ్ళీ ఇట్లా పీటీ వారెంట్ లేచి ఆయన్ని సబ్బవరము లావూరు వైజాగ్ మళ్ళా గాజువాక కోర్టు మాచర్ మళ్ళీ ఈ మాచర్ల స్టేషన్ స్టేషన్ రిమాండ్ అని చెప్పి టూ డేస్ తీసుకెళ్లారు ఇవన్నీ చేస్తున్నారు మళ్ళా ఇంటి ఇతను రిమాండ్లో ఉన్నాడని తెలుసు కూడా పులివెందుల నుంచి పిఎస్ నుంచి పోలీసులు రెండు జీపుల్లో వచ్చి మా ఇంటికి వచ్చి ఇంటికి ఇంటి దగ్గర కొంచెం హడావిడి చేసి ఇంటి దగ్గర నోటీస్ లాంటి వెళ్ళారండి ఇంటి దగ్గర నోటీసులు అంటే వెళ్ళారు ఈయనకి మెడిసిన్ సరిగ్గా ఇస్తున్నారో లేదు తెలీదు మళ్ళీ ఇతను కొంచెం హార్ట్ పేషెంట్ అండి జైలు ఎంట్రీ కానీ మనం చేసుకుంటుంటే అక్కడ పీటీ వారెంట్లు పెట్టి అతను ఎక్కడుంటున్నాడో తెలియకుండా మాతో కలవనీయకుండా మాతో మాట్లాడియకుండా చేస్తున్నారండి ఒక్కరోజు కూడా అట్లా అతన్ని జైల్లో ఉంచలేదు ఇలా పీటీ వారెంట్లు వేసి మొత్తం రాష్ట్రం అంతా తిప్పుతున్నారు పన్నెండు సంవత్సరాల నుంచి మేము ఈ పార్టీలో వర్క్ చేస్తున్నాము చేయటం వల్ల ఇది తప్పని నేను అనుకోవట్లేదు ఇంత ఇంత కక్షపూరితంగా ఎందుకు చేస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వం నాకు అర్థం కావట్లేదు నా పిల్లలు నేను ఇలా ఇదే విధంగా చేస్తే నా భర్తని కలవనీయకుండా మమ్మల్ని ఇదే విధంగా చేస్తే నీ చంద్రబాబు ఇంటి ఇంటి ముందుకు వచ్చి నా పిల్లలు నేను సూసైడ్ చేసుకోవాల్సి వస్తుందండి